హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో చూసారు కదా, మనకి పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు అంటే మీడియం సైజు, మనకి స్మాల్ మీడియం ఉంటుంది కదా, మీడియం సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు డీప్ నెక్ బ్లౌజ్ వస్తే షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, అదే విధంగా మనకి చంక డౌన్ ఎంత పెట్టుకోవాలో చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి అదే సైజు బ్లౌజ్ కి అంటే ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది, మళ్ళీ ఇది వచ్చేసి మనకి చిన్న సైజులో కూడా రావచ్చు ఒక్కొక్కసారి, ఎందుకంటే ముప్పై నాలుగు దగ్గరలో ఉంది కదా ముప్పై ఐదు అనేది, ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు అనేది చిన్న సైజు బ్లౌజ్ అండి. ఒక్కొక్కసారి ముప్పై ఐదు కూడా చిన్న సైజు బ్లౌజ్ కిందే వస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే కొంచెం కొంచెం మార్పులు చేసుకోవాలి అంతే, మనకి చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. మామూలుగా అయితే ఆర్మ్ లూజ్ తోటి చూసినప్పుడు మనకి ఆరు ఇంచులు అంటే ఏడు ఇంచులు వచ్చిన వాళ్ళని మనం స్మాల్ సైజ్ అంటాం అనమాట. అంటే ఎనిమిది ఏడు ఏడు నుంచి మొత్తం ఎంత వచ్చినా కూడా స్మాల్ సైజు, ఎనిమిది వస్తే మీడియము, తొమ్మిది వస్తే మనకి లార్జ్ సైజు కింద కన్సిడర్ చేస్తారు. దాని ప్రకారం చూసుకుంటే ముప్పై ఐదు అనేది స్మాల్ కిందే వస్తుంది. అందుకని చెప్పేసి ఒకటి ఒక గీత రెండు గీతలు అలా మార్చుకోవాలి అంతే తప్ప మొత్తం మార్చేయకూడదు. ఇప్పుడైతే మనకి హై నెక్ అంటే నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచుల నుంచి ఎనిమిది ఇంచులు ఆరు ఇంచులు ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలో ఈ రోజైతే వీడియోలో చూద్దాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ముప్పావు తీసుకోవాలి, ఓకేనా, ఐదున్నర కన్నా ఎక్కువ. అదే చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్న తర్వాత మనకి ఖచ్చితంగా ఇక్కడ ఒకటిన్నర ఉండాలి, ఓకేనా. ఎందుకంటే నెక్ పైకి పెంచుతున్నాం కాబట్టి ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది. ఇలాగ రౌండ్ గా తీసేసేయండి. రౌండ్ గా తీసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఇక్కడ గీత పక్క నుంచి కొలుచుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ కి మ్యాచ్ అవ్వాలి. మరి హై నెక్ బ్లౌజ్లకి చెస్ట్ ఎలా తీసుకుంటాము? నెక్ కింద నుంచి చూసుకోవాలి. నేను స్మాల్ సైజ్ బ్లౌజ్ లో చెప్పాను కదా నెక్ కింద నుంచి చూసుకోవాలని, అదే రకంగా నెక్ కింద నుంచి అనేది మనం తీసుకోవాలన్నమాట. అదే డీప్ నెక్ బ్లౌజ్లకు అనుకోండి, ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఆర్మ్ లూజ్ అంటే ఏంటక్క అని మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. ఈ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, ఎనిమిదిన్నర. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ అండి అదనమాట. దీనికి వన్ ఇంచ్ కప్పితే మనకి chest loose, one side chest loose వస్తుంది. కానీ మనకి హై నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రం నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. మరి దీంట్లో నెక్ ఎంత ఇవ్వాలి? మనం మామూలుగా రెండు పావు ఇస్తాం కదా, ఇక్కడ వచ్చేసి రెండు పావు కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ ఇవ్వండి. షోల్డర్ జారో, నెక్ డీప్ లేదు కదా, అంటే రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ, మిగతాదంతా షోల్డర్ అంటే ఐదు ముప్పావులో రెండు పావు పోతే మిగతాది షోల్డర్ కింద వదిలేస్తే మనకి మంచిగా సెట్ అయిపోతుంది. నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ మనం ఒక ఏడు ఇంచులు వేసుకుందాం. ఇక్కడ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని మీరు రౌండ్ అనేది నీట్ గా తీసుకోవాలి. ఇంకా నడుము లూజ్ అంటారా, నడుము లూజు నాలుగు భాగాలు చేసుకుని దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి ఎక్కడికి వస్తుంది అక్కడ మీరు హైట్ని బట్టి మార్కింగ్ వేసుకుంటే మనకి ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే, ఇంకేం లేదండి. కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలి. పైకి పెరిగే కొద్దీ షోల్డర్ పెరుగుతుంది, చంక డౌన్ కూడా కొంచెం కొంచెం కిందకో పైకో అడ్జస్ట్ అవుతా ఉంటుంది. నాకు తెలిసి కిందకి దిగుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బోట్ నెక్. బోట్ నెక్ మూడు ఇంచులు తీసుకుంటాం అనుకోండి, మూడు మూడున్నర. షోల్డర్ ఎంత ఉంటుంది? పెరుగుతుంది కదా, ఏడు ఇంచులు, ఏడు పావు అలాగా అదేనమాట. చంక డౌన్ కూడా పెరుగుతుంది కదా, అలా పైకి వెళ్ళే కొద్దీ అలా పెరుగుతుంది, అలా తగ్గుతా వస్తుంది. అదొక్క లాజిక్ మీరు గుర్తు పెట్టుకుంటే మాత్రం మీరు ఏ బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ముప్పై ఆరు నుంచి ముప్పై ఐదు అనేది కూడా చిన్న సైజ్ బ్లౌజే. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు చిన్న సైజ్ బ్లౌజులు అని కూడా అంటారు. ముప్పై తొమ్మిది వరకు మీడియం సైజ్ బ్లౌజులు. దీనికి ఐదు ముప్పావు అంటే నెక్ అనేది పైకి ఉన్నప్పుడు, అంటే తొమ్మిది కన్నా పైకి ఉన్నప్పుడు ఐదు ముప్పావు అనేది మనకి ఫుల్ షోల్డర్ పెట్టుకుని దాంట్లో రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ నెక్ పెట్టేసుకుని ఇక్కడ మాత్రం ఒకటిన్నర ఖచ్చితంగా తీసుకుని కరువు తీసుకుని చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయ్యేటట్టు చంక డౌన్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదండి మీడియం సైజు డీప్ నెక్కి ఎంత తీసుకోవాలి, నార్మల్ నెక్కి ఎంత తీసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదా. రేపటి వీడియోలో మనం హై అంటే బాగా లార్జ్ సైజు బ్లౌజ్కి డీప్ నెక్ బ్లౌజులకి మనకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.